నమస్తే అండి. ఢిల్లీ వేదికగా బుధవారం ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జాతీయ మీడియా మిత్రులతో అలాగే ఎన్డీటీవీతో ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూలో ఏం చెప్పారు, ఏ అంశాలు మాట్లాడారు అన్నవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైనా ఉంటే నాతో తేల్చుకోవాలి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, సానుభూతి పరులు మీకు ఓట్లు వేయనటువంటి సామాన్య ప్రజలపై ఎందుకు దాడులు చేస్తున్నారు? ఇది మానవత్వం అనిపించుకుంటుందా అని చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలదీశారు. కోపం ఉంటే నాపై చూపండి, నన్ను చంపాలనుకుంటే చంపేయండి, నాపై ఉన్న కోపాన్ని అమాయకమైనటువంటి ప్రజలపై ఎందుకు చూపిస్తారు అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా సాగిస్తున్న నరమేధాన్ని యావత్తు దేశానికి చాటి చెప్పేలా బుధవారం ఢిల్లీలో వైఎస్ జగన్ భారీ ఎత్తున ధర్నా చేపట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సందర్భంగా పలు జాతీయ మీడియా ఛానల్స్ ప్రతినిధులు వైఎస్ జగన్ను ఇంటర్వ్యూ చేశారు. ఎన్డీటీవీ ప్రతినిధికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో వైఎస్ జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అది ఇప్పుడు ఏంటో తెలుసుకుందాం. ఎన్డీటీవీ ప్రతినిధి ఈ విధంగా అడిగారు, అయితే మీరు ధర్నా చేశారు, ఈ ధర్నాకు సంఘీభావం తెలిపేందుకు సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ వచ్చారు. ఆయన ఇండియా కూటమికి సంబంధించినటువంటి భాగస్వామి కదా, ఆయన మీకు సంఘీభావం తెలపడాన్ని రాజకీయంగా భావించవచ్చా అని అడిగితే, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చినప్పటి నుంచి హత్యలు, హత్యాయత్నాలు, దాడులు, ఆస్తులు విధ్వంసాలు యథేచ్ఛగా కొనసాగిస్తోంది. చంద్రబాబు కుమారుడు లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పేరుతో హోర్డింగులు పెట్టి ఆ హోర్డింగుల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారుల పేర్లు ప్రచురించి టీడీపీ శ్రేణులను దాడులకు పురుగొల్పుతున్నారని, అలాగే ఆ దాడుల పట్ల చూసి చూడనట్లు వ్యవహరించాలని పోలీసు అధికారులను ఆదేశిస్తున్నారు. దీంతో టీడీపీ శ్రేణులు పెట్టరేగిపోయి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, సానుభూతి పరులపై, టీడీపీ కూటమికి ఓటు వేయని అమాయక ప్రజలపై దాడులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, హత్యాయత్నాలకు తెగబడుతున్నారు. వాటికి సంబంధించి వీడియోలు, ఫోటోలు తదితర సాక్ష్యాధారాలు ఉన్నప్పటికీ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. పైగా బాధితులపైనే అక్రమ కేసులు బనాయిస్తున్నారు. నాగరిక సమాజం ఖండించాల్సిన ఈ దారుణకాండను యావత్ దేశం దృష్టికి తీసుకురావాలని ఈ ధర్నా నిర్వహిస్తున్నాము. టీడీపీ కూటమి ప్రభుత్వము హత్యాయత్నాలు, దాడులకు సంబంధించి వీడియో, ఫోటోలతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశామని, దీన్ని సందర్శించాలని అన్ని రాజకీయ పార్టీలను ఆహ్వానించాము. సమాజ్వాదీ చీఫ్ అఖిలేష్ యాదవ్ను కూడా ఆహ్వానించామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అలాగే ఇంకా ఎన్డీటీవీ ప్రతినిధి, మీ ప్రభుత్వ పాలనలో కక్ష సాధింపు చర్యల్లో భాగంగా తనను జైలు పాలు చేశారని సీఎం చంద్రబాబు అంటున్నారు కదా, దానికి మీరేం చెప్తారు అంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి కక్ష సాధింపు చర్యలు చేపట్టలేదు. టీడీపీ సానుభూతి పరులు, సామాన్యులపై దాడులు జరిగిన దాఖలాలే లేవు. అవినీతికి పాల్పడిన చంద్రబాబు కోర్టు రిమాండ్ విధించింది. కోర్టు రిమాండ్పై చంద్రబాబు జైలుకి వెళ్ళారు. ఇది ఎలా కక్ష సాధింపు చర్య అవుతుంది? ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 1000కి పైగా దాడులు చేశారు, 300 హత్యాయత్నాలు చేశారు, 30కి పైగా హత్యలు చేశారు అని చెప్పుకొచ్చారు. అయితే ఇంకా ఎన్డీటీవీ ప్రతినిధి 15,000 కోట్లు కేటాయించారు కదా బడ్జెట్లో అమరావతికి, పోలవరానికి కూడా సత్వరమే పూర్తి చేయడానికి సహకరిస్తామని హామీ ఇచ్చారు, వీటిని ఎలా మీరు చూస్తారు అని అంటే, అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు అప్పు ఇవ్వడం ఏముంది? అప్పు ఇవ్వడంలో విభజన చట్టం ప్రకారము పోలవరాన్ని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కేంద్రానిదే కదా. చంద్రబాబు అరాచక పాలన ఎందుకు సాగిస్తున్నారంటే, శాంతి భద్రతలు ఎందుకు గాలికి వదిలేశారంటే, ఎన్నికలకు ముందు ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపిస్తూ అబద్ధపు హామీలు ఇచ్చారు. ఆ హామీలను అమలు చేయలేరు కాబట్టి దీని నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి అరాచక పాలన సాగిస్తున్నారు అని ఈ విధంగా ఎన్డీటీవీ ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు.